అందరికీ నమస్కారం. ys sharmila ఈ పేరు చెప్పగానే ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీలో కానీ, వైసీపీ పార్టీలో కానీ, వైఎస్ఆర్ అభిమానులు కానీ తెలియని వాళ్ళే ఉండరు. అలాంటి షర్మిల గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గారాల పుత్రిక. రాజశేఖర రెడ్డి గారు రాజకీయ ప్రస్థానం 1978 నుంచి ఇందిరా కాంగ్రెస్ కాకుండా రెడ్డి కాంగ్రెస్తో స్టార్ట్ అయింది 78లో. ఆయన ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయింది ఆవుదూడ గుర్తు మీద ఎమ్మెల్యేగా గెలిచారు 78లో రాజశేఖర రెడ్డి గారు. ఆ రోజు ఆంధ్రప్రదేశ్లో 35 మంది ఎమ్మెల్యేలు రెడ్డి కాంగ్రెస్ తరఫున పోటీ చేసి విజయం సాధించారు. తర్వాత రెడ్డి కాంగ్రెస్ ఇందిరా కాంగ్రెస్లో మెర్జ్ అయిపోయింది. ఆ విధంగా మెర్జ్ అయిపోయి అప్పుడున్న అంజీ గారి క్యాబినెట్లో రాజశేఖర రెడ్డి గారు మంత్రిగా పనిచేయడం జరిగింది. అలాంటి రాజశేఖర రెడ్డి గారు తదనంతర రాజకీయాల్లో, రాష్ట్ర రాజకీయాల్లో ఒక ఐకానిక్ ఫిగర్గా, రాష్ట్రంలో డేరింగ్ అండ్ డాషింగ్గా, ఒక డైనమిక్ లీడర్గా, ఆయన దగ్గరికి వెళ్తే ఏ పనైనా అవుతుంది అని ప్రజలు ఆంధ్రప్రదేశ్కి నమ్మకం కలిగించే విధంగా రాజకీయ నాయకుడిగా అంత ఎత్తుకు ఎదిగాడు రాజశేఖర రెడ్డి గారు. అలా ఎదిగిన వ్యక్తి 7 సార్లు ఎమ్మెల్యేగా, 2 సార్లు పార్లమెంట్ సభ్యుడిగా, 2 సార్లు పిసిసి అధ్యక్షుడిగా, లెజిస్లేటివ్ పార్టీ అధ్యక్షుడిగా ఇలా పనిచేసుకుంటూ వచ్చిన వ్యక్తి ఒకసారి మంత్రిగా, ఒక 5 సంవత్సరాల పాటు చీఫ్ మినిస్టర్గా, ఆ రెండో టర్మ్లో కూడా చీఫ్ మినిస్టర్గా, 2 సార్లు చీఫ్ మినిస్టర్గా పనిచేసి అకాల మరణం చెందారు. ఆ రోజు ఆయన పెట్టిన పథకాలు ప్రజల్లో విశేష ఆదరణ పొందినాయి. ఎందుకు చెప్తున్నానంటే ఇంత విశ్లేషణగా ఒక నాయకుడు గురించి తెలియాలంటే ఈరోజు తరం వాళ్ళకి చాలామందికి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు వచ్చే అప్కమింగ్ పొలిటీషియన్స్ లేకపోతే యువతరం కానీ కూడా. రాజశేఖర రెడ్డి గారు ఫస్ట్ టైం ముఖ్యమంత్రి అయినప్పుడు 200 రూపాయలు పెన్షను, అంతకుముందు 75 రూపాయలు ఉండేది. దాన్ని 200 రూపాయలు పెన్షన్ చేసి సుమారు రాష్ట్రంలో 45 లక్షల వ్యక్తులకి 200 రూపాయలు పెన్షన్ ఇచ్చారు. రూపాయి బియ్యం ఇచ్చారు, పక్కా గృహాలు ఇచ్చారు. సుమారు 50-60 లక్షల ఇళ్ళు పక్కా గృహాలు కట్టారు. ఇది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. అంతేకాకుండా 2 లక్షల రూపాయలకి ఆరోగ్యశ్రీ పథకం పెట్టాడు. పేదవాడు కార్పొరేట్ హాస్పిటల్లో ఆపరేషన్ చేసుకునే విధంగా ఆరోగ్యశ్రీ పథకాన్ని పెట్టాడు. అంతేకాకుండా ఉచితంగా వ్యవసాయానికి ఉచితంగా విద్యుత్ ఇచ్చాడు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే విద్య ఫీజు రియంబర్స్మెంట్ పథకం పెట్టి అన్ని తరగతులకు హై ఇంజనీరింగు, మెడిసిన్ ఇలాంటి ఉన్నత చదువులు చదువుకునే వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ పథకం పెట్టి ఆ పథకం ద్వారా ఎన్నో వేల మందిని, లక్షల మందిని తీర్చిదిద్దిన ఘనత రాజశేఖర రెడ్డి గారికి చెందింది. ఈ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ కానీ ఆంధ్ర కానీ సంక్షేమ పథకాలు ఇచ్చిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే ఇద్దరే ఇద్దరు వ్యక్తులు. ఒకళ్ళు ఎన్టీఆర్, రెండు రాజశేఖర రెడ్డి. వీళ్ళిద్దరూ కూడా చరిత్ర ఉన్నంతకాలం, తెలుగు వాళ్ళు ఉన్నంతకాలం, రాజకీయాలు ఉన్నంతకాలం నిలిచిపోయే వ్యక్తులని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. ఎందుకంటే అలాంటి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నారు. వాళ్ళ అదృష్టం, వాళ్ళ జన్మ నక్షత్రం గొప్పది కాబట్టి వాళ్ళిద్దరికీ అంత గొప్పగా పేరు ప్రఖ్యాతులు వచ్చినాయి. అలాంటి వారసత్వం పుచ్చుకుని పుట్టినాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ys sharmila. షర్మిల, జగన్మోహన్ రెడ్డి ఇద్దరు ప్రజెంటు రెండు ధృవాలుగా ఉన్నారు. ఒకళ్ళు వైసీపీ పార్టీ పెట్టుకుని సొంత రాజకీయ కుంపటి నడుపుకుంటే ఉంటే, షర్మిల అన్నతో విభేదించి తెలంగాణలో తెలంగాణ ysrcp అనే పార్టీ పెట్టి అక్కడ పాదయాత్ర చేసి ప్రజా సమస్యలు తెలుసుకుని తరువాత రాజకీయ మార్పుల్లో ఆవిడ తెలంగాణలో పార్టీని రద్దు చేసుకుని కాంగ్రెస్ పార్టీలో మెర్జ్ చేసి కాంగ్రెస్ పార్టీలో చేరి ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షులుగా కాంగ్రెస్ పార్టీ తరఫున పనిచేశారు. అలా పనిచేసిన షర్మిల గారు సొంత అన్న మీదే కాంగ్రెస్ తరపు నుంచి మాట్లాడి ఫైర్ అయ్యి కడప పార్లమెంటు సభ్యురాలుగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఎవరు? షర్మిల గారు. కడప జిల్లాలో వైసీపీ పార్టీ 10కి 10 వచ్చే పరిస్థితి నుంచి వైసీపీ పార్టీకి సీట్లు తగ్గిపోయే విధంగా ఆవిడ ప్రచారం చేసి అన్నని ఓటమికి గురి చేసింది ఈ షర్మిల గారు. కుటుంబ రాజకీయాలు ఇవన్నీ అంతఃపుర అంతర్గత రాజకీయాలని చెప్పచ్చు. ఆ రాజకీయాల్లో అన్నా చెల్లెళ్ళు విడివిడిపోయి, తల్లి కొడుకు విడిపోయి వీళ్ళందరూ జగన్ మీద ముప్పిడి దాడి చేసి జగన్మోహన్ రెడ్డి ఓటమికి గురి చేయటానికి కారకులయ్యారు షర్మిల విజయలక్ష్మి గారు అని చెప్పక తప్పదు. అలాంటి షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో చేరినప్పుడు రాజ్యసభ సభ్యత్వం కల్పిస్తాము నీకు కర్ణాటక నుంచి అని హామీ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే ఈవిడ కర్ణాటక వెళ్ళి dk shiva kumar అక్కడ ఉప ముఖ్యమంత్రిని, కర్ణాటక కాంగ్రెస్ అధ్యక్షుడిని కలిసి అనేక సార్లు రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి షర్మిల గారు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ జీరో అయిపోయింది. మొన్న 24 ఎలక్షన్లో కూడా జగన్ ఓడగొడతాకి షర్మిల ఒక వెపన్గా ఉపయోగించుకుంది ఢిల్లీ కాంగ్రెస్ పెద్దలు. అందుకు ఉపయోగపడింది తప్పితే షర్మిల సాధించింది ఏమి లేదు. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ఓటు శాతం పెంచింది ఏమి లేదు. కాంగ్రెస్లో ఉన్న సీనియర్లు అందరూ అంటీ మున్నట్టుగా ఎవరు ఇంట్లో వాళ్ళు ఎవరు సొంత పనులు వాళ్ళు చేసుకుంటున్నారు తప్పితే పార్టీ గురించి అసలు పట్టించుకోవట్లే. అలాంటి పరిస్థితుల్లో భవిష్యత్తులో కూడా కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో పెరిగే అవకాశం కానీ గెలిచే అవకాశం కానీ లేదని చెప్పొచ్చు. షర్మిల ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో అటు నుయ్యా ఇటు గొయ్య అన్నట్టుగా సందిగ్ధ వ్యవస్థలో ఉంది షర్మిల రాజకీయ పరిస్థితి. కర్ణాటక నుంచి అయినా రాజ్యసభ ఇస్తారని ఆశపడితే వాళ్ళు కూడా చేతులు ఎత్తేసినట్టుగా మనకు తెలుస్తూ ఉన్నది. ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక వ్యక్తిని తీసుకెళ్ళి పక్క రాష్ట్రంలో రాజ్యసభ సభ్యత్వం కల్పించి ఇవ్వాల్సిన అవసరం కాంగ్రెస్ పార్టీలో. ఎందుకంటే పక్క రాష్ట్రాల్లో చాలామంది సీనియర్సు, చాలామంది ఫైటర్సు పదవులు లేక ఖాళీగా ఉన్నారు. వాళ్ళందరినీ అకామిడేట్ చేస్తాకి మరీ ముఖ్యంగా రాజీవ్ గాంధీకి సోనియా గాంధీ సన్నిహితులైన వాళ్ళే ఖాళీగా ఉన్నారని వాళ్ళని అకామిడేట్ చేయటానికి కాంగ్రెస్ పార్టీకి అవకాశాలు లేక వాళ్ళే తన్ను చేస్తున్నారు. అలాంటి పరిస్థితుల్లో షర్మిలకి కాంగ్రెస్ పార్టీలో రాజ్యసభ సభ్యత్వం రావటం అనేది చాలా కష్టమని, ఇప్పుడు ఆ అవకాశాలు లేవని, భవిష్యత్తులో కూడా అవకాశం లేదని కొంతమంది కాంగ్రెస్ వాదులు మాట్లాడుకుంటూ ఉన్నారు. అదే వాస్తవం అనేది కూడా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ పరిస్థితి చూస్తే దేశంలో డే బై డే కాంగ్రెస్ ప్రభావం తగ్గిపోతూ ఉంది. అన్ని రాష్ట్రాల్లో హర్యానా కానీ ఢిల్లీ కానీ ఎక్కడ చూసినా ఓటమి పాలవుతున్నారు. జీరో స్థాయికి ఓటు శాతం తగ్గిపోతూ ఉంది. అలాంటి పరిస్థితిలో షర్మిల గారికి రాజ్యసభ సభ్యత్వం ఇస్తారు అని కానీ ఇచ్చే అవకాశం ఉందని కానీ అనుకునేందుకు అవకాశం కూడా లేదు. అలాంటి ఆశలు ఏమన్నా ఉంటే అన్నీ కూడా తామరాకు మీద నీటి బొట్టు లాంటి పరిస్థితి అని చెప్పొచ్చని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.